రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో నిన్న నాలుగవ పాత్ర అయినటువంటి సీతను గురించి ప్రారంభించాం. ఇవాళ రెండో రోజు కొంత తెలుసుకుందాం. నిన్న వనగమన విషయాన్ని విన్న సీత తాను ఆమెతోటి పెడతానని చెప్పిందని అనుకున్నాం కదా. అంటే సేవార్థం ప్రేమ ఆగ్రహాన్ని చూపించిందనమాట. అంటే రాముల వారు ఎప్పుడైతే సీతాదేవికి భవనంలోకి వెళ్ళి ఇట్లా అకస్మాత్తుగా చెప్పాడు వనగమన విషయాన్ని, ఇక అప్పుడు కర్తవ్యాన్ని అంటే సొంతంగా తను చేయాల్సిన పని ఏమిటో నిశ్చయించుకుంది. ఆ సమయంలో ఇలా పలుకుతోందన్నమాట. ఓ నాథ, ఇహంలోనూ పరంలోనూ కూడా స్త్రీకి ఆశ్రయం ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే భర్తే. తండ్రి, పుత్రుడు, తల్లి, సఖులు, చివరకు స్వశరీరం కూడా, అంటే ఆ స్త్రీ యొక్క స్వశరీరం కూడా ఆమెకు యథార్థమైన సహకారాన్ని అందించలేదు. కేవలం భర్తే సహకారాన్ని అందిస్తాడు అన్నమాట తరించటానికి. కాబట్టి నేడు మీతో దుర్గమ అరణ్యాల వైపు ప్రస్తావన సాగిస్తాను. నేను కూడా వస్తాను. వచ్చేం చేస్తానో తెలుసా? ముందు మీకంటే ముందుగా వెళతాను. దారిలో అడ్డంగా పడి మీకు బాధ కలిగించేటువంటి ముళ్ళు అలాగే ఇంకేమైనా ఉంటే అవన్నీ తీసేస్తాను. మీ ముందు నేనుండి మీకు ఏ కష్టం కలగకుండా మీ దారిని శుభ్రం చేస్తాను అని చెప్పిందనమాట. ఇంత మహోన్నతమైనటువంటి భవనం కానీ, ఎంత మహోన్నతమైన భవనమైనా సరే అలాగే నాకు అవసరం లేదు. విమానాలు ఎక్కి తిరగటం కానీ అక్కర్లేదు నాకు. అణిమాది సిద్ధులు వద్దు నాకు. అట్లాగే ఆకాశంలో సంచరించాలన్న ఆ ఆకాశ గమనము నేను కోరుకోవటం లేదు. వాటన్నిటికంటే నాకు భారీగా నాకు ముఖ్యమైనది ఏమిటి అంటే నీ సేవ చేసుకుంటూ ఉండటమే, అలాగే నీ నీడలో నేను ఉండటమే అని చెప్పింది. అంతకన్నా స్త్రీకి గొప్ప విషయం ఏమీ లేదని కూడా రాముల వారితో అంది. కాబట్టి నేను నా తండ్రి ఇంట్లో ఉంటే ఎలా ఉన్నానో అలాగే మీతో వనంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటాను. సాధారణంగా స్త్రీకి చిన్నప్పుడు తల్లి ఇంట్లో ఉన్నప్పుడు అంటే పుట్టింట్లో ఉన్నప్పుడు అన్ని సౌకర్యాలు ఉంటాయి. అత్తవారింటికి వచ్చినప్పుడు కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. అప్పుడేమో కూతురికి ముందు అన్నం పెట్టి తర్వాత అందరూ తినేవాళ్ళు తల్లిదండ్రులు అనుకోండి. ఇవాళ భర్త తిన్న తర్వాత ఇంటి సభ్యులందరూ తిన్న తర్వాత తినాలి కదా, అంటే కొంత సమయం మనం పాటించాలి కదా. అక్కడ ఉన్న స్త్రీకి పుట్టింట్లో ఉన్న సుఖం, ఇది శారీరక సుఖం భర్త ఇంటిలో ఉండదు కదా.
శరీరంగా కొంత సంయమనాన్ని పాటించాలి కదా. అందుకని అంటుంది, నాయన నా పుట్టింటిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఇప్పుడు అక్కడ ఎంత సుఖం అనుభవించానో వనంలో కూడా మీతో ఉంటేనే నేను అంత సుఖం అనుభవించగలను అని చెప్తుంది అనమాట. అంటే ఆయన ఎక్కడైనా వద్దంటాడేమో మళ్ళా అని ఆ మాట అనకుండా అంత చక్కగా వివరించి చెబుతోంది భర్తకి. నా తండ్రి అంటూ ఉన్నట్టే నేను మీతో మీ వనంలో ఉంటాను. వీరశిరోమణి, అక్కడ నాకు ఈ ముల్లోకాల్లో ఏ విషయమైనా సరే విచారం ఉండదు. ముల్లోకాల్లో ఏం జరిగినా నాకు అనవసరం, మీతో ఉంటే చాలు. ముల్లోకాల్లో ఎన్నో జరగవచ్చు, పిడుగులు పడవచ్చు, ఏమైనా జరగవచ్చు, ఎన్నో దుఃఖకరమైన సంఘటనలు జరగవచ్చు. అవన్నీ నాకేమి పట్టవు, మీతో ఉంటే చాలు. ఆ విషయాలన్నీ నాకేమి విచారాన్ని కలిగించలేవు, మీతో ఉంటే చాలు. అంటే మీతో ఉంటేనే నాకు స్వర్గం అని చెబుతుంది అన్నమాట. అంటే పాతివ్రత్య ధర్మాన్ని అలా స్మరించుకుంటూ సదా మీ సేవలోనే నేను నా చిత్తాన్ని పూర్తిగా ముంచి మీకు సేవ చేస్తాను అంటుంది. నియమబద్ధంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తాను. మధురాతి మధురమైనటువంటి సుగంధభరితమైనటువంటి వనాలలో మీతో చరిస్తూ ఉంటాను. ఇక్కడ ఎన్నో రకాల ప్రకృతి పరంగా అనేక రకాల పూలు అన్ని సుగంధాలు వెదజల్లుతూ ఉంటాయి, రకరకాల పూలు. అవన్నీ మన రాజధాని నగరాల్లో దొరకవు. కాబట్టి అక్కడ ఆ సుగంధ భరితాలని సేవిస్తూ ఆస్వాదిస్తూ మీతో హాయిగానే ఉంటాను అని చెబుతోంది. నా హృదయగత ప్రేమ సర్వస్వం మీకే అర్పితం. మీ యందు వినా అంటే మీరు కాకుండా నా మనసులో ఇంకోటంటూ ఏదీ లేదు. ఎప్పుడూ నా మనస్సు మీ యందే లగ్నమై ఉంటుంది అని చెబుతుంది అనమాట. మీతో నాకు ఒకవేళ వియోగం సంభవించిందనుకోండి, అప్పుడు నాకు ఏది శరణ్యం అంటే మరణమే శరణ్యం. కాబట్టి మీ వియోగాన్ని నేను ఏమాత్రము భరించలేను. కాబట్టి మీరు నా ప్రార్థనని మన్నించండి, మీ వెంట నన్ను తీసుకువెళ్ళండి. నేను మీ వెంట రావడం వల్ల మీకు అసలు ఏ భారము ఉండదు, ఇంకా మీ భారం తగ్గుతుంది. నేను ముందుండి అన్నీ శుభ్రం చేసి చక్కగా మీకు దోవ ఏర్పరుస్తాను, మీకు కావలసిన సమయాల్లో ఏర్పాటు చేస్తాను. కాబట్టి మీకు నేను ఉండటం మీకు హాయే కానీ కష్టము కాదు అని చెప్తుంది అనమాట. కాబట్టి నన్ను తప్పకుండా తీసుకువెళ్ళండి అని చెప్పింది. అంటే ఆ సమయంలో, అంటే వనవాసానికి వెళ్ళే సమయంలో ఇంతటి ప్రేమని, ఇంత ధర్మపూర్ణమైన వచనాలని సీతాదేవి ఇంకా చాలా చెప్పింది. రామచంద్రుని ముఖతః వనవాస సంబంధ క్లేశాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అంటే వనవాసంలో కొన్ని కష్టాలు ఉంటాయి కదా, మరి తాను వెళ్ళి ముందు అన్నీ ఎరాలి ముళ్ళు, ఆయన బాట శుభ్రం చేయాలంటే మరి ఆమె కష్టపడాలి కదా. అలాంటి క్లేశాలు ఏమి కూడా ఆమె పట్టించుకోలేదన్నమాట. ఆమె తన నిశ్చయం నుంచి ఈ క్షణం మాత్రం కూడా పక్కకి జరగల. అంటే తన నిశ్చయం ఏమైనా సరే వనవాసానికి నీతో నేను వస్తాను అనే విషయాన్ని దృఢంగా తన వచనాల ద్వారా తెలిపింది పతికి. పతి సేవా సమక్షంలో సంసార సంబంధమైన సుఖ వైభవాలను ఆమె ఎంత తుచ్చంగా భావించిందో చూడండి. మరి భర్త యందు ఆమెకి ఎంత ప్రగాఢమైన ప్రేమ ఉందో, ఆమె మనస వాచ కర్మణ భర్త సేవ ఎలా చేయాలి అనుకుందో, ఇవన్నీ కూడా ఈ చెప్పిన ఈ మాటలను బట్టి మనకి అర్థమవుతుంది. అంటే ఇంకేం చేసింది ఆమె? మరి తన ప్రయత్నంలో తాను సఫలం అవ్వాలంటే, రాముడు అంగీకరించాలంటే అనేక రకాల ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల్లో సామదాన నీతి మొదలైన భేదదండోపాయాలు ఉపయోగించలేదు. సామదాన నీతి ఉపాయాలను అనుసరించి ఆమె ఆ రాముల వారి మనసులో ఓహో సీతని తప్పకుండా మనం తీసుకువెళ్ళాలి అనే భావాన్ని గట్టిగా ఏర్పరిచిందనమాట. చివరకు సీతాదేవి ప్రేమకు విజయం లభించింది. అంటే ఆమె వెళ్ళటానికి ఒప్పుకున్నాడంటే, తనతో రావటానికి ఒప్పుకున్నాడంటే ఆమె విజయం పొందినట్టే కదా. అలా ఆమె ప్రేమకు విజయం లభించింది. రామచంద్రుడు ప్రేమపూర్వకంగా సీతను తనతో వనాలకు తీసుకువెళ్ళటానికి అంగీకరించాడు. ఈ గాథను బట్టి స్త్రీ స్వసుఖం కోసం కాకుండా భర్త సేవార్థం అతని ఆదేశాన్ని మార్చడానికి కూడా ఆమెకి అధికారం ఉంది. మరి ముందు తీసుకెళ్ళొద్దు అన్నాడంట, తీసుకెళ్ళను అన్నాడు కదా, ఊరిలో చెప్పడానికి వచ్చాడు, నేను తీసుకెళ్ళను అన్నాడు. అప్పుడు ఆమె ఇంత చెప్పి ఆమె ఆయన మనస్సును మార్చింది. కానీ మనం ఏమనుకుంటాం, భర్త ఏది ఆజ్ఞాపిస్తే అదే చెయ్యాలి భార్య అని కదా మనం అనుకున్నది, అదే పతివ్రత లక్షణం అనుకుంటాం కదా. కానీ ఇక్కడేమి ఎప్పుడూ అధికారం ఉంది ఆమెకి? స్వసుఖం కోసం కాకుండా భర్త సుఖం కోసం, భర్త సేవార్థం కోసం భర్త యొక్క అభిప్రాయాన్ని మార్చే అధికారం భార్యకు ఉందని ఈ విషయాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మామూలుగా అయ్యో పతివ్రత అంటే ఆయన మాటను పాటించాలి కదా, ఆమె అయోధ్యలోనే ఉండాలి కదా, మళ్ళీ అడవులకు వెళ్తానంటుంది అంటే భర్త మాటకు ఎదురు చెప్పింది కాబట్టి ఈమె పతివ్రత ఎలా అవుతుంది అని మనకి ఓ సందేహం రావచ్చు. అలాంటి మన సందేహాన్ని, పాఠకుల సందేహాన్ని ఇక్కడ నివృత్తి చేశారనమాట. అంటే స్వసుఖాన్ని వదిలి భర్త సుఖం కోసం భర్త మాటల్ని లెక్క చేయకుండా భర్తని తన అభిప్రాయంలోకి మార్చింది అనమాట. ఆ అధికారం స్త్రీకి ఉంది అని చెప్తున్నాడు. అందుచేత ఈమె పతివ్రతే, అందులో సందేహం ఏమీ లేదు, భర్త ఆజ్ఞని ధిక్కరించింది అని అనుకోవక్కర్లేదు అని చెప్తున్నాడు.
సేవల కోసమే సుఖాలన్నిటినీ త్యజించి వనాలకు వెళ్ళింది కదా. కానీ ఇంద్రియ సుఖ స్వార్థం కోసం మాత్రం కాదు కదా. అందుకే ఆమె ఈ వ్యవహారం పాతివ్రత్య ధర్మ దృష్ట్యా ఆదర్శంగానే స్వీకరించబడింది అన్నమాట. దీనిని బట్టి పురుషులు ఏమి తెలుసుకోవాలి అంటే సహధర్మచారిణిని ఇచ్ఛారహితంగా ఎక్కడా విడనాడి వెళ్ళకూడదు. ఆమెకి ఇష్టం లేకుండా, ఆమె లేకుండా, ఆమె అనుమతి తీసుకుని ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలి భర్త. ఇది సీత ఈ ఘట్టంలో సీత మనకిచ్చిన సందేశం అన్నమాట. భర్త ఎప్పుడు కూడా బయటికి వెళ్ళాడంటే భార్య అనుమతి తీసుకుని ఒంటరిగా వెళ్ళాలి వెళ్తే, లేకపోతే భార్యతో సహా వెళ్ళాలి అని ఇక్కడ ఈ సంఘటన మనకి తెలుపుతోంది. భర్త తన భార్య సుఖం కోసం ఆమెను తనతో ఉంచుకోకపోతే కూడా భర్త యొక్క కష్ట సమయంలో అతనికి సుఖాన్ని చేకూర్చడం కోసం అతనికి సేవ చేసే లక్ష్యంతో సదా అతనితోనే ఉండాలి. అంటే సొంత సుఖం కోసం కాకుండా భార్య కూడా ఆ భర్తకి తోడుగా భర్త ప్రయాణంలో భర్త సేవ కోసం వెళ్ళాలి అని. అలాగే భార్యకి చెప్పకుండా భర్త ఎక్కడ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదని ఈ రెండు విషయాలు మనకి ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. కాబట్టి సర్వదా సర్వుల కోసం ఒకే వ్యవస్థ ఉండదు, ఇది సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి అన్ని చోట్ల అన్ని వేళలా ఇదే పాటించాలని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. పరిస్థితులను బట్టి కార్యాలను ఆచరించాలి అని కూడా మళ్ళీ ఒక హెచ్చరిక చేశాడు రచయిత. అక్కడ సుఖం, సొంత సుఖం ఆపుకుని ఆ భర్త సుఖం కోసం వెళ్ళింది. ఎప్పుడైనా సరే ఈ దృష్టి మాత్రం ఉండాలి, భర్త యొక్క అభిప్రాయాన్ని మార్చాలి అంటే. ఇది మనకేం చెబుతుంది అంటే పతివ్రతలైనా సరే వారు భర్త ఇచ్చినటువంటి మాటని జవదాటి భర్తని ఒప్పించి భర్త సుఖం కోసం వెళ్ళొచ్చు అని. అలాగే భర్త భార్యకి చెప్పకుండా ఒంటరిగా ఎప్పుడూ ఆమె అనుమతి లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అని ఈ సీత యొక్క ఈ సంఘటనలు వనగమన విషయంలోని విషయాలు మనకి చక్కగా వివరించి చెప్పినాయి అన్నమాట. స్వస్తి.